Hi friends, welcome back to my channel my sweet family. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఆ వినాయకుడి యొక్క ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే వినాయక చవితి రోజు వ్లాగ్ అనమాట. నేను వినాయక చవితి రోజు ఏమేం పనులు అయితే చేసుకున్నానో ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఖచ్చితంగా మీరు ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. నేనైతే ఈరోజు సొరకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. అందుకే ముందుగా అయితే పచ్చిమిర్చిని అయితే పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఒక టమాటా తీసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ పల్లీలు ఉంటాయి కదా, అవి కొద్దిగా డ్రై రోస్ట్ చేసుకొని అది కూడా పొడి చేసి అయితే పక్కన అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే నేను ఈ సొరకాయలో పల్లీల పేస్ట్ కూడా కొద్దిగా అయితే వేసాను పొడి, అందుకే నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసేసి దానిపైన అయితే కుక్కర్ అయితే పెట్టుకోవాలి. నేను ఆల్మోస్ట్ చాలా వంటలు అయితే కుక్కర్లోనే చేస్తానండి. అయితే కుక్కర్ పెట్టిన తర్వాత అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది వేయాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా పోపు దినుసులు అయితే వేయాలండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. తర్వాత అందులో కాస్తంత కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని వీటంతటిని బాగా అయితే ఫ్రై చేసుకోవాలండి. అయితే వినాయక చవితి రోజు తుమ్మి ఆకు ఉంటుంది కదా, అదైతే వేసి పప్పు అయితే చేసుకుంటారండి. నేను ముందు రోజే పప్పు చేసుకున్నాను కాబట్టి ఇంకా ఈరోజు కూడా పప్పు ఏం తింటారులే అని చెప్పేసి పప్పు అయితే చేయలేదు. కానీ ఖచ్చితంగా వినాయక చవితి రోజు అయితే ఆకుకూర వేసి పప్పు అయితే చేసుకోండి. నెక్స్ట్ మిగిలిన సొరకాయ ముక్కలన్నీ ఉంటాయి కదా, అన్నీ అయితే యాడ్ చేస్తున్నానండి. అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత ఈ ముక్కలన్నీ వేసి యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ కొద్దిగా పసుపు కూడా యాడ్ చేయండి. యాడ్ చేసేసి మొత్తం అంతా బాగా ఫ్రై అయితే చేసుకోండి. మొత్తం కలిపిన తర్వాత కొద్దిసేపు అయితే మూత పెట్టేసి ఉంచాలండి. ఎందుకంటే ఆయిల్ అనేది ఈ సొరకాయ ముక్కలకన్నింటికి పట్టుకొని చాలా బాగా ఫ్రై అవుతుందన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, మొత్తం వాటర్ అనేది వస్తుంది. సొరకాయలో ఎక్కువ వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కదా, అందుకే పైనకైతే తేలుతుందండి. తర్వాత ఇందులో అయితే ముందుగా నేను మిక్సీకి వేసి పెట్టుకున్నాను కదా పచ్చిమిర్చి పేస్ట్, అందులో కొద్దిగా సాల్ట్ వేసి అయితే మిక్సీ చేసుకోవాలండి. మీరు ఎంత పచ్చిమిర్చి పేస్ట్ తినగలుగుతారో అంత కారం తగ్గట్టుగా చూసుకొని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఒక 4 టేబుల్ స్పూన్స్ అయితే పట్టిందండి నాకు. నెక్స్ట్ ఇందులో అయితే ఆల్రెడీ సాల్ట్ వేసాం కదా, అయితే ఇంకా కొద్దిగా సాల్ట్ అయితే పడుతుందండి, అదైతే వేసుకోండి. మీరు పచ్చిమిర్చి పేస్ట్లో ఎంత సాల్ట్ వేసారో దానికి తగ్గట్టుగా ఇందులో కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి.
ముందుగా అయితే పల్లీల పొడి మిక్సీ వేసి పెట్టుకోవాలని చెప్పాను కదా, అదైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేసుకోండి. ఇలా పల్లీల పొడి యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ మాత్రం చాలా సూపర్గా వస్తుందండి. మీరు ఖచ్చితంగా ఎవరైతే ఇలా చేసుకోరో వాళ్ళైతే ఖచ్చితంగా చేసుకోండి, చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్. అయితే మనం ముందుగా అయితే టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలండి. నెక్స్ట్ కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని మొత్తం అయితే బాగా అయితే కలుపుకోవాలండి. ఎవరెవరైతే ఇంట్లో వినాయకుడిని పెట్టుకున్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే ఇంట్లో వినాయకుడిని అయితే ఏం పెట్టమండి, కాబట్టి మేమైతే తీసుకురాలేదు. మీ ఇంట్లో ఎలా పూజ జరిగిందో అది కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, నెక్స్ట్ అయితే ధనియా పౌడర్ అయితే వేసుకొని మొత్తం అయితే బాగా అయితే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు ఎన్ని వాటర్ కావాలో చూసుకొని అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇందులో నేనైతే ఈ సొరకాయ ముక్కలు కొద్దిగా మునిగే వరకు అయితే వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. మీకు ఎంత గ్రేవీ కావాలో అంత చూసుకొని అయితే వాటర్ అయితే యాడ్ చేయండి. మీలో ఎవరైతే కొత్తగా మా ఛానల్ని చూస్తున్నారో మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్లయితే అలానే నోటిఫికేషన్ వస్తుంది. దానిపైన ఓకే చేసినట్లయితే నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ మీ వరకు అయితే రీచ్ అవుతుందండి. చూడండి, కుక్కర్ అయితే పెట్టేశాను. ఒక 2 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచాలండి. అలా ఉంచితే సొరకాయ ముక్కలు చాలా త్వరగా మగ్గిపోతాయండి. వినాయక చవితి వస్తుంది అనగానే ముందుగానే పిల్లలందరూ చాలా హ్యాపీగా ఎంజాయ్ అయితే చేస్తారు కదండి. మా పిల్లలు కూడా అంతేనండి, వాళ్ళకు కూడా వినాయక చవితి అంటే చాలా ఇష్టం అండి. అయితే మా కాలనీలో వినాయకుడిని పెడతారనమాట. చాలామంది పిల్లలు అక్కడికే వెళ్ళి ఆడుకుంటారు, చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. అయితే వినాయకునికి ఈరోజు ఇష్టమైన పాయసం అయితే ఉండ్రాళ్ళ పాయసం అండి. మేము కూడా పాయసం అయితే ఖచ్చితంగా చేసుకుంటాను, నేను కూడా మీకు వీడియోలో చూపిస్తానండి. తర్వాత మేమందరం అయితే ఫ్రెష్ అప్ అయితే అయిపోయామండి. నెక్స్ట్ దేవుడి పూజ అయితే చేసుకోవాలి కదా. ఇంట్లో మనం వినాయకుడిని పెట్టుకోకున్నా పర్లేదండి, కాకుంటే దేవుళ్ళనన్నిటిని అయితే ఖచ్చితంగా పూజించుకోవాలి కదా. అలాగే నేను కూడా అయితే ముందుగా దేవుడి పూజా సామాగ్రి మొత్తం అయితే క్లీన్ అయితే చేసి పెట్టుకుంటున్నానండి. నెక్స్ట్ దేవుడికి ఉండ్రాళ్ళ పాయసం అంటే చాలా ఇష్టం కదా వినాయకుడికి, అందుకే ఉండ్రాళ్ళ పాయసం అయితే చూపిస్తున్నాను. చూడండి, ఫస్ట్గా అయితే ఒక గిన్నె తీసుకొని అందులో కొద్దిగా షుగర్ వేసుకొని కొన్ని వాటర్ వేసుకోవాలండి. వేసుకొని మొత్తం ఈ షుగర్ అంతా కరిగేలాగా అయితే మొత్తం కరిగించుకోవాలండి. ఎందుకంటే మనం ముందుగా ఉండ్రాళ్ళు అనేవి ప్రిపేర్ చేసుకోవాలి కదా, దానికోసమే అండి ఇది.
ఈ ఉండ్రాలు అనేవి బియ్యం పిండితో చేసుకోవచ్చు, అలాగే గోధుమ పిండితో చేసుకోవచ్చు అండి. నేనైతే గోధుమ పిండితో చూపిస్తున్నానండి. ఎందుకంటే గోధుమ పిండి ఉండ్రాలు ఫస్టే చేసుకున్నాం అనుకోండి, ఉట్టిగా షుగర్ లేకుండా అది సప్పసప్పగా ఉంటుందండి ఉండ్రాలు. అందుకే నేనైతే ఈసారి అయితే ఇలా ట్రై చేస్తున్నానండి. షుగర్ అయితే మొత్తం కరిగిన తర్వాత ఇందులో గోధుమ పిండి ఉంటుంది కదా, అదైతే కొద్దిగా తీసుకొని మనకు ఎన్ని ఉండ్రాలు కావాలో అంతైతే చూసుకొని అయితే గోధుమ పిండి యాడ్ చేసుకోవాలండి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మొత్తం అయితే బాగా అయితే కలుపుకోవాలండి. ఇది మొత్తం బాగా మెత్తగా అయ్యేలాగైతే కలుపుకోండి. మనకి ఉండ్రాళ్ళు ఎలా అయితే చేసుకుంటామో గోధుమ పిండి క్వాంటిటీ ఎలా ఉంటుందో అలాగైతే చూసి అయితే చేసుకోండి. నెక్స్ట్ నేనైతే పాలైతే పెట్టేసుకున్నానండి. తర్వాత ఉండ్రాలు అయితే మొత్తం రెడీ అయితే చేసుకున్నానండి. నాకైతే ముందుగా పాలైతే వేడయ్యాయండి, అవైతే పక్కకైతే పెట్టేసుకున్నాను. దాని తర్వాత నెక్స్ట్ ఇంకొక ప్యాన్ అయితే తీసుకోవాలండి. అందులో నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. చేసుకొని ఇందులో నేను కొద్దిగా సేమియా కూడా వేసుకొని ఉండ్రాళ్ళ పాయసం అయితే చేస్తున్నానండి. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు ఎక్కువగా ఉండ్రాళ్ళ పాయసం చేస్తే తినరండి. అందుకే నేను ఈసారి ఇలా అయితే ట్రై చేశానండి. కొద్దిగా నెయ్యి వేసి సేమియాని అయితే ఫ్రై అయితే చేసుకున్నానండి. ఆ తర్వాత ఇంకొక గిన్నె అయితే పెట్టుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉండ్రాలను అయితే అందులో వేసుకొని ఉడికించుకోవాలి. అవి కొద్దిగా ఉడికిన తర్వాత సేమియా ఫ్రై చేసుకున్నాం కదా, అది కూడా వేసి కాస్త అయితే ఉడకనివ్వాలి. తర్వాత దాంట్లో ఎంత షుగర్ కావాలో అంత అయితే వేసుకోండి. నెక్స్ట్ అందులో కొన్ని పాలు కూడా యాడ్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల ఈ ఉండ్రాళ్ళ పాయసం అనేది చాలా బాగుంటుందండి. తర్వాత నేనైతే బాదం పప్పును ఇలా కొంచెం కచ్చాపచ్చగా దంచుకొని నెయ్యిలో వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఈ పాయసంలో వేసి రెడీ చేసుకున్నానండి. కానీ ఈ ఉండ్రాళ్ళ పాయసం మాత్రం చాలా సూపర్గా వచ్చిందండి. సేమియా ఉండ్రాళ్ళ పాయసం అన్నమాట. సూపర్ సూపర్ టేస్టీగా ఉందండి. మీరు కూడా ఖచ్చితంగా ఈ ఉండ్రాళ్ళ పాయసం ట్రై చేయండి. చూడండి, తర్వాత నేను ఫ్రెష్ అప్ అయితే అయిపోయి దేవుడి పూజా సామాన్లు అన్నీ అయితే నీట్గా కడిగేసుకొని అన్నీ తుడిచేసి వాటికన్నిటికీ బొట్లు పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని మొత్తం దేవుళ్ళందరికీ ఫ్లవర్స్తో అయితే మొత్తం డెకరేషన్ అయితే చేసుకున్నానండి. చేసుకొని తర్వాత దేవుళ్ళకి అరటి పండ్లు అలాగే నేను రెడీ చేసిన పాయసం అంతా పెట్టేసుకొని దేవుడికి నైవేద్యం అయితే పెట్టేశానండి. ఇంకా మొత్తం పూజ అయితే చేసుకుంటున్నాను. కానీ ఆ రోజు మాత్రం చాలా టైం అయితే పట్టిందండి నాకు. ఆల్మోస్ట్ 12 అట్లా అయిందండి. ఆ వినాయకుడు యొక్క ఆశీస్సులు మా సబ్స్క్రైబర్లందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా అయితే దండం అయితే పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ ఈ వీడియో వచ్చేసి అయితే మా ఊర్లో ఎక్కువ వినాయకులని పెడతామండి. మా గల్లీలో వినాయకుని పెడతామన్నమాట. అయితే అక్కడైతే పూజ అయిపోయిన తర్వాత అయితే చాలామంది ఇలా బతుకమ్మలు వేసుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి. నైట్ 12, 1, 2 అయినా సరే అక్కడే ఉండి బాగా ఎంజాయ్ అయితే చేస్తారండి. అయితే ఊర్లో నుంచి నాకు వీడియో అయితే పంపించారండి. మీకు కూడా మంచిగా ఉంటుంది కదా చూపిస్తే అని చెప్పేసి నేనైతే చూపిస్తున్నానండి. మేము ఇంతకుముందు ఊర్లో ఉన్నప్పుడు వినాయక చవితికి ఇలాగే ఎంజాయ్ చేసేవాళ్ళమండి. కానీ ఇప్పుడు మాత్రం హైదరాబాద్లో ఉంటున్నాం కాబట్టి ఈ ఎంజాయ్ అంతా చాలా మిస్ అవుతున్నానండి నేనైతే. అందుకే మీకైతే ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఎంతమంది ఉన్నారో చూడండి, మా కాలనీ వాళ్ళనమాట వీళ్ళంతా. మా అత్త వాళ్ళు అలా రిలేషన్స్ అవుతారండి అందరూ. ఎంత బాగా ఎంజాయ్ చేస్తారో అండి. అందులో నేను కూడా లేను అని చెప్పి చాలా బాధపడుతున్నానండి. ఇలా అందరం కలిసి ఒక వినాయక చవితికే చాలా బాగా ఎంజాయ్ అయితే చేస్తామండి. ఆ వినాయక చవితి వచ్చినప్పుడల్లా అక్కడున్న వాళ్ళందరూ నన్నైతే చాలా బాగా గుర్తుకు చేసుకుంటారండి. ఎందుకంటే ఇంతకుముందు వాళ్ళకి నేను కోలాటం అవన్నీ నేర్పించానండి. అందుకే వినాయక చవితి వచ్చినప్పుడల్లా రాని లేదు అని చెప్పేసి చాలామంది అయితే అనుకుంటారండి. కానీ నేను చాలా బాగా మిస్ అవుతానండి అవన్నీ. నాకు వినాయక చవితి అంటే చాలా ఇష్టం. అలా ఎంజాయ్ చేయడం అంటే ఇంకా బాగా ఇష్టం అండి. కానీ ఏం చేస్తాం. ఈ వీడియో ఇంతటితో అయిపోయిందండి. Bye bye friends.